నమస్కారం. అస్ట్రో యజ్ఞేష్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఎలా ఉండబోతోంది సంవత్సరం అని తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మనం ఫలితాలని అంచనాలు వేస్తాము. ఇది కాకుండా వ్యక్తిగత జాతకం చాలా ఇంపార్టెంట్ అది. సో ఒక్కొక్క మనిషికి ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏ మహాదశ జరుగుతోంది, ఏ అంతర్దశ జరుగుతోంది, ఈ మహాదశ యొక్క లార్డ్ ఎలా ఉన్నారు, ఎటువంటి ఫలితాన్ని ఇవ్వగలరు అనేది మనం ఒక్కొక్క జాతకంలో విశదీకరించుకుంటే అది ఇంకా బాగా తెలుస్తుంది. సో గోచార రీత్యా మాత్రమే చూస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరంలో ప్రధానంగా ఎటువంటి గోచార ఫలితాలు ఉంటున్నాయి, అసలు ఏ గోచారం జరుగుతున్నది, సిగ్నిఫికెంట్ ట్రాన్సిట్స్ ఏం జరుగుతున్నాయో మనం రే ఆరు భాగాల్లో తెలుసుకుందాం. సో మొదటది చూస్తే ఉగాది రోజునే శాటన్ శని గారు కుంభరాశి నుంచి మీనరాశికి ట్రాన్సిట్ అవుతున్నారు. So that was a major transit. So మీనరాశికి ఆయన వస్తున్నారు కాబట్టి, అది ఉగాది రోజే జరుగుతుంది కాబట్టి that's significant ట్రాన్సిట్గా మనం ఈరోజు చూస్తాము. దాంతోపాటు అదే మీనరాశిలో ఆల్రెడీ అక్కడ వేరే గ్రహాలు ఉన్నాయి. ఈరోజు అది షడ్గ్రహ కూటమిగా అది వస్తున్నది. ఆరు గ్రహాలు మీనరాశిలోనే ఉండబోతున్నాయి. అది కూడా ఉగాది రోజే జరుగుతుంది. So that's also one of the significant factors that will decide how ఈ మొత్తం వన్ ఇయర్ ఎలా ఉండబోతుంది అని అంచనా వేసే దాంట్లో అది కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది. ఈ రెండు కాకుండా మే మంత్కి వచ్చేసరికి గురుగ్రహం మళ్ళీ ట్రాన్సిట్ అవుతున్నారు. జనరల్గా మనం ఎప్పుడైనా గోచారం ఎలా ఉంటున్నాయి, ఈ సంవత్సరం ఫలితాలు తీసుకునేటప్పుడు మేజర్ ప్లానెటరీ ట్రాన్సిట్స్ ఎలా ఉన్నాయో చూస్తాము. మాసం మాసం రోజువారీ ట్రాన్సిట్ అయ్యే లైక్ మూన్ కానీ, మంత్లీ ట్రాన్సిట్ అయ్యే మార్స్ కానీ, వీనస్ కానీ, వీళ్ళది మనం సంవత్సరం మొత్తం ఫలితాల్లో ఎక్కువగా చూడము. కానీ గురు ఈసారి సాటర్న్ ట్రాన్సిట్ జరుగుతోంది, గురుగ్రహం ట్రాన్సిట్ జరుగుతోంది, అదేవిధంగా రాహుకేతు ట్రాన్సిట్ కూడా జరుగుతుంది. సో ఖచ్చితంగా అందరూ transit major planets transitory impact ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ సంవత్సరం చాలా చేంజెస్ అందరికీ ఉండబోతున్నాయి. సో అదేవిధంగా గురు గోచారంతో పాటు అదే టైంలో రాహుకేతువులు కూడా సంచారం జరుగుతుంది. గురుగ్రహం వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నప్పుడు రాహుకేతువులు, రాహువు గారు వచ్చేసి మీనరాశి నుంచి వక్రంలో వెనక్కి వస్తారు కాబట్టి మీనరాశి నుంచి కుంభరాశికిను, కేతువు వచ్చేసి కన్యారాశి నుంచి సింహరాశికిను ట్రాన్సిట్ జరుగుతుంది. సో ఈ ట్రాన్సిట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఇవి కాకుండా ఐదో పాయింట్ ఏంటంటే, గురువు ఈ ఇయర్లో జనరల్గా ఆయన ఒక రాశి పూర్తిగా సంచారం చేయడానికి పన్నెండు నెలలు తీసుకుంటారు. కానీ ఈ ఇయర్ ఆయన మొత్తం ఈ మిథున రాశిని ట్రాన్సిట్ చేయడానికి ఒక్కసారిగా అతిచారంతో ఐదు నెలలకే ఆయన మిథున రాశి దాటి కర్కాటక రాశికి వెళ్ళిపోతారు. కర్కాటక రాశి ఆయనకి ఉచ్చ రాశి. సో ఆయన అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ వక్రమై వెనక్కి వచ్చి మళ్ళీ మిథున రాశికి వచ్చి మిగతా సంవత్సర కాలం అంతా ముందుకు వెళ్తారు. సో ఈ మొత్తం ట్రాన్సిట్స్ అన్నిటినీ మనం క్రోడీకరించుకొని ఎలా ఉండబోతోంది, ప్రతి రాశికిను ఈ ఇంపాక్ట్ ఎలా వస్తుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మేజర్ ప్లానటరీ ట్రాన్సిట్స్, ఈ సిక్స్ ట్రాన్సిట్స్తో పాటుగా సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు మనం ఇంకొన్ని పాయింట్స్ కూడా కన్సిడరేషన్లో తీసుకుంటాం. మేజర్గా చెప్పాలంటే ఈ సంవత్సరం ప్రతి రాశికి ఆదాయం వ్యయం ఎలా ఉంది, రాజపూజ్యం అవమానం ఎలా ఉంది, these are indicative things. ఎలా ఉండబోతోంది అని చెప్పగలుగుతుంది మనకి. హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంటుందని కాకపోయినా దీన్ని ఏ రకంగా మనం అన్వయించుకోవాలో మనం చూసుకోవాలి. అది అన్వయించుకొని ఏ రకంగా జరుగుతుంది, అది ఈ సంవత్సరం మనకి ఏ రకంగా ఫలితాలను ఇస్తుంది అని మనం ఒక అజంప్షన్స్ బేస్డ్ ఎస్టిమేషన్కి రాగలం. ఇప్పుడు సింహరాశికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. సింహరాశి వారు గత రెండున్నర సంవత్సరాలుగా సప్తమ శనితో బాధపడి ఉంటారు. ఖచ్చితంగా చాలామందికి ఈ పీరియడ్లో ఒక రకంగా చెప్పాలంటే హెల్త్ ఇష్యూస్ కానీ, లేకుంటే లీగల్ ఇష్యూస్ కానీ, ఖచ్చితంగా ఏదో ఒక రూపంలోనో బా లేకుంటే విపరీతమైన ఖర్చులు కానీ, అవ్వాలి అనుకున్న పనులు ముందుకు సాగకపోవడం కానీ ఖచ్చితంగా ఎదురు చూస్తుంటారు. కళతరంలో కూడా ప్రాబ్లమ్స్, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ చూస్తుంటారు. ఇప్పుడు అక్కడి నుంచి సాటర్న్ మూమెంట్ అష్టమానికి వెళ్తుంది. అష్టమ శని దోషం ఖచ్చితంగా వస్తుంది. ఈసారి సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. ఇటు ఆదాయము ఎక్కువ ఉంది, వ్యయం దానికి తగ్గట్టుగానే ఉంది. రాజపూజ్య అవమానాలు చూస్తే మూడు ఆరుగా ఉంది. సో మూడు పాళ్ళు రాజపూజ్యం ఉంటే దానికి రెండింతలు ఆరు పాళ్ళు అవమానం కనిపిస్తుంది. సింహరాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం కొన్ని ఛాలెంజెస్ డెఫినెట్గా ఉంటాయి. మోస్ట్లీ డ్రివెన్ బై సాటర్న్ అష్టమ శని రావడం వల్ల. కానీ వీళ్ళకి గురువు ఏకాదశ స్థానానికి మేలో ఎప్పుడైతే వస్తారో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చాలా వరకు చాలా షీల్డ్ ఆఫ్ సేఫ్టీ లాగా అక్కడ జరుగుతుంది. గురువు ఎప్పుడైతే పదకొండుకు వస్తారో వీరికి చాలా మంచి జరుగుతూ ఇటు ఆ ఒక సంవత్సరం దాకా వీళ్ళకి జరిగే ఈ అష్టమ శని దోషం చాలా వరకు నివారించబడుతుంది. So first one and half month వరకు, అంటే ఇప్పుడు ఉగాది నుంచి మే పంతొమ్మిది ఇరవై దాకా ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో అప్పటిదాకా ఖచ్చితంగా సింహరాశి వారికి ఛాలెంజెస్ ఉంటాయని చెప్పుకోవాలి మనం. అన్ని రకాలుగాను ప్రతికూలతలు ఖచ్చితంగా చూడొచ్చు మనం. అది ఉద్యోగంలో కానీ, లేకపోతే ఖర్చు విషయంలో కానీ, లేకుంటే హెల్త్ విషయంలో కానీ ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఇది అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ట్రాన్సిట్ ఆఫ్ జూపిటర్ జరుగుతుందో వాళ్ళకి పదకొండుకి ఎప్పుడు ఏకాదశానికి గురువు వస్తారో మార్పులు ఖచ్చితంగా ఎదురు చూడొచ్చు. ఒక్కసారిగా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టినట్టుగా మంచి రావడం మొదలెడుతుంది. మే నుంచి అక్టోబర్ దాకా దాదాపుగా అన్ని ఫీల్డ్స్లోనూ వీళ్ళు చాలా పాజిటివ్నెస్ చూస్తారు. నైంటీ పర్సెంట్ శుభ ఫలితాలే కలుగుతాయి. ఎప్పుడైతే మళ్ళీ అక్టోబర్ నుంచి డిసెంబర్ దాకా గురువు అతిచారంతో టెన్త్ లెవెన్త్ నుంచి ట్వెల్త్ హౌస్కి వస్తారు, పన్నెండో భావానికి వచ్చినప్పుడు మళ్ళీ కొంతవరకు ఆ జరుగుతున్న మంచి కొంత బ్రేకులు పడి కొంత యావరేజ్గానే వెళ్తుంది. Almost forty five fifty percent of good థింగ్సే మనం చూడగలం. సో అది సంవత్సర అంతం దాకా, అంటే నెక్స్ట్ ఇయర్ మార్చ్ దాకా కూడా ఇటువంటి ఫలితాలే ఉంటాయి. మోస్ట్లీ సింహరాశి వాళ్ళు అష్టమ శని దోషం ఉన్నందువల్ల ఖచ్చితంగా వాళ్ళ హెల్త్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, తర్వాత ఖర్చులు ఎంత కాన్సన్ట్రేట్ చేసినా మీ చేతులు దాటి ఖచ్చితంగా ఖర్చులు జరుగుతుంది. అంతేకాకుండా మనసుకి సంబంధించింది ఏది మనం కోరుకుంటామో అది జరగకపోవడం, కొన్ని మనసు కష్టపెట్టేటువంటి సంఘటనలు జరగడం, ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. సో మీరు తప్పనిసరిగా సాటర్న్కి పూజ చేసుకోవడం, వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవడం, ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం చాలా ముఖ్యం. శుభం. ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం. సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు చూస్తే కుంభరాశికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఏడు రాజపూజ్యం, ఐదు అవమానం. సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది, ఏడు పాళ్ళు టు ఐదు పాళ్ళు. కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి ఎనిమిది పద్నాలుగు. సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది. మీకు ఇన్కము బాగానే ఉంది, ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్, కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మరాశి జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్. జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో, ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేం. జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి. సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి రెండున్నర సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు. పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు శాటర్న్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఏ ఎటువంటి శాటర్న్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శుభం ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు.
హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు. ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురువు షష్టమ షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా బిల్ అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది. శుభం.